Eluru జిల్లా పెదవేగి మండలం కొండలరావుపాలెం గ్రామంలో అయితే మరోసారి ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ysrcp మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో తన నివాసం కొండలరావుపాలెంలో అయితే ఉంటుంది. అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీనికి సంబంధించి గత పది నెలల నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆ పీరియడ్లో ఏదైతే చేపల చెరువు లీజు డబ్బులు ఉన్నాయో లీజు డబ్బులు ఎనిమిది కోట్ల వరకు కూడా లంక గ్రామ ప్రజలకు ఇవ్వాలి అంటూ కూడా పది నెలల నుంచి కూడా ఇటు లంక గ్రామ ప్రజలైతే ఆయన నివాసం వద్ద కొండలరావుపాలెంలో అయితే ధర్నా కార్యక్రమాలు, నిరసనలు, వంట వార్పు కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే రీసెంట్గా ఇటు అబ్రాడ్ నుంచి మాజీ ఎమ్మెల్యే లండన్ నుంచి కూడా తన నివాసానికి అయితే చేరుకున్నారు. ఆయన వచ్చాడన్న సమాచారం అందుకొని ఇటు లంక గ్రామ ప్రజలందరూ కూడా ఆయన ఇంటి నివా ముట్టడి కార్యక్రమం అయితే చేపట్టారు. ఈ వీళ్ళందరూ కూడా ఎవరైతే లంక గ్రామ ప్రజలు వస్తున్నారని తెలుసుకుని వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా ఇటు కొండలరావుపాలెం వైసీపీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గృహం వద్దకైతే చేరుకున్నారు, భారీగా చేరుకున్నారు. అయితే దీనికి సంబంధించి ఇటు ఎవరైతే మాజీ ఎమ్మెల్యే అబ్బాయి చౌదరి ఉన్నారో అబ్బాయి చౌదరి పామాయిల్ తోటలోని గెలలు నరుకుతున్నాడన్న సమాచారంతో లంక గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడికైతే ముందుగానే చేరుకున్న పరిస్థితి ఉంది. కానీ అప్పటికే కూడా ఈ లంక గ్రామ ప్రజలు ఈ పామాయిల్ గెలలు ఏదైతే ఉన్నాయో పామాయిల్ గెలని ఎల్ల అడ్డుకుంటానికైతే ఈ గ్రామానికైతే చేరుకున్న వైసీపీ కార్యకర్తలు భారీగా చేరుకుని అప్పటికే అంటే ఉదయం తెల్లవారుజామున ఈ ఏదైతే పామాయిల్ గెలలు ఉన్నాయో ఆ పామాయిల్ గెలలన్నీ కూడా కోసి మార్కెట్కి అయితే పంపించేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇటు దెందులూరు నియోజకవర్గానికి సంబంధించి గత ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఉన్నారో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఆయన ఆ లీజు లంక గ్రామాలకు ప్రత్తికోళ్ళ లంక అలాగే ఈ లంక గ్రామాలకు సంబంధించి లీజు డబ్బులు ఉన్నాయి. లీజు డబ్బులు ఇవ్వాలని పది నెలలు కూడా ఇటు వారైతే ధర్నా కార్యక్రమాలు పోలీస్ స్టేషన్ కూడా ఈ వ్యవహారం చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు అయితే ఇటు ఎవరైతే లంక గ్రామ ప్రజలు ఉన్నారో అబ్బాయి చౌదరి ఇంటికి వెళ్ళినప్పుడు ఈ వైసీపీ వర్గీయులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ దగ్గర ఆధారం ఉంటే చూపించండి, డబ్బులు ఇవ్వడానికి ఇబ్బంది లేదంటూ కూడా వీళ్ళు ఎదురుదాడికి దిగిన పరిస్థితి ఉంది. అలాగే ఉదయం నుంచి కూడా ఇటు కొండలరావుపాలెం గ్రామంలో అయితే ఉద్రిక్త పరిస్థితులు, మాటల యుద్ధం అయితే కొనసాగుతుంది. అయితే ఇప్పటికే కొండలరావుపాలెం గ్రామం మొత్తం కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే పెట్టారు పోలీసులు. దీనికి సమాచారం భారీగా గ్రామం అంతా కూడా పోలీసులు మోహరించిన పరిస్థితి ఉంది. అయితే గ్రామస్తులు చేరుకున్నారు. ఈ ఎనిమిది కోట్ల డబ్బుల రూపాయలు కూడా ఇవన్నీ కూడా వెనక్కి ఇస్తే తప్ప నుంచి వెళ్ళనని వీళ్ళు బయటాయించి కూర్చున్నారు. అలాగే వైసీపీ వర్గీయులు అయితే వారికి డబ్బులు ఇవ్వాల్సిన పత్రాలు ఏమైనా చూపిస్తే డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నామని, లీజు డబ్బులు ఎప్పుడో చెల్లించేసామని కూడా వారైతే చెప్పే పరిస్థితి అయితే ఉంది.
నేను లోపలికి వెళ్ళి కూర్చున్నా. నేను లోపలికి వెళ్ళి కూర్చున్నా. సార్ మాటని సార్ నాకు చెప్పారు, నేను లోపలికి వెళ్ళి కూర్చున్నా. మొత్తం అందరూ లోపల తీసుకెళ్ళిపోయారు. పంపిస్తాను సార్ మేము.
అదిగో తాటలు లేపేశారు, అన్లోడ్ చేశారు, తాటలు లేపేసి
లోపలికి తీసుకెళ్ళాను నేను, తీసుకెళ్ళాను నా తోటలోకి నేను ఎవరిది?
అన్నయ్య ప్రేమ కప్పుకోసారి. అన్నయ్య గారు అటు అటు సరే అన్నయ్య గారు, అన్నయ్య
నా నా తోటలోకి ఎలా వస్తాను?
అన్నయ్య గారు, అన్నయ్య గారు, అన్నయ్య గారు,
అన్లోడ్ చేస్తారు, అన్లోడ్ చేస్తారు.
ఒకసారి మన తాటలు చూడండి.
tdp వాళ్ళే.
మేము వచ్చాం.
వాళ్ళు క్లియర్ చేయండి సార్. నా ఏరియాలో ఏంటి చంపేస్తారండి?
కర్రలు కూడా తీసుకొచ్చారు అన్న వాళ్ళు.
లోపలికి వెళ్ళి
మా మీద వస్తాయండి అన్న వాళ్ళు.
నా తోటలోకి
రెండు నిమిషాలు నేను మాట్లాడొస్తాను. మాట్లాడొస్తాను.
వాళ్ళందరినీ ఎందుకు వెళ్ళిస్తారండి? నా తోటలోకి నా తోటలోకి నేను వెళ్ళొద్దు ఏంటి సార్? వస్తే నా తోటలోకి వచ్చేస్తారండి.
కొంచెం మాట్లాడమా, ఆగమన్నాను కదా సార్ నేను.
ఎవరో ఇందాక మాట్లాడలేదంటే మీరు ఎవరో, నువ్వెవరో, నా తోటలోకి నన్ను వెళ్ళొద్దండి.
ఆగండి, మీరు అరవకండి, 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 మీరు అరవకండి, ఆగండి, ఆగండి.
మీరెవరు? నా తోటలో నన్ను పంపి ఏ నా కొడుకు వస్తాడు?
లెగట్లా మరి నోర్లు.
ఏ వాడికాయ పోతే.